హాయ్ అండి. ఇప్పుడు మనము ఈ వీడియోలోని వాషింగ్ మెషిన్ టబ్బు క్లీన్ ఎలా పెట్టాలో చూద్దాం. ముందుగా స్విచ్ ఆన్ చేసి పవర్ బటన్ ఆన్ చేసుకోవాలి. ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి కదా, హార్డ్ వాటర్ అలాగే అల్ట్రా క్లీన్ అని ఉంటుంది కదండి. అల్ట్రా క్లీన్ ప్రెస్ చేసి అందులో హాట్ వాటర్ అనేసి ఉంటుంది కదా, ఆ ఆప్షన్ ప్రెస్ చేసుకున్నాను. అలాగే మ్యాక్స్ అంటే టబ్బు ఫుల్గా నిండుగా అవుతుంది కదా, ఆ ఆప్షన్ పెట్టుకోవాలి. పెట్టుకొని మనము స్టార్ట్ చేయాలండి. ఇప్పుడు మనకు టైం వస్తుంది, గంట 24 నిమిషాలు వస్తుందండి. ఇప్పుడు ఇది వేసేసి మనం ముందు ప్యాకెట్ అయితే నేను వేయట్లేదు. ఇలా ఆన్ చేసిన తర్వాత కొంచెం వాటర్ పడతాయండి టబ్బులోని. ఆ వాటర్ పడిన తర్వాత మళ్ళీ పవర్ ఆఫ్ చేసేసి ఈ టబ్బు ఓపెన్ చేసేసి ప్యాకెట్ వేస్తున్నాను. అలాగైతే మనం వేసే పౌడరు అడుక్కు మొత్తం వెళ్ళిపోకుండా మనకి టబ్బు చక్కగా క్లీన్ అవుతుంది. ఈ ప్రాసెస్లో టబ్బు క్లీన్ చేసుకుంటే చాలా చాలా నీట్గా ఉంటుందండి. అస్సలు మనకి రిపేర్ అనేది రాదు. అమెజాన్లో లైజన్ టబ్ క్లీన్ అని కొడితే మనకు వస్తుందండి. చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇదేం ప్రమోషన్ వీడియో గట్రా కాదు, నాకు నచ్చి బాగా యూస్ఫుల్ అవుతుంది, అందరికీ ఉపయోగపడుతుందని చేశాను. Thank you. Please subscribe.